VRUSHABHA RASI వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి లాభస్థానంలో ఉన్నటువంటి కుజగ్రహము, లాభస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహము అనుకూలమైనటువంటి గ్రహాలుగా చెప్పవచ్చును. వాటితో పాటుగా చంద్రబలము, జన్మ రాశి యందు ఉన్నటువంటి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు వెరసి నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు vrushabha rasi వారికి రానున్నాయి. అయితే ఈ వారంలో ప్రత్యేకించి ఆర్థిక పరిస్థితిని గనక పరిశీలనం చేస్తే జన్మ రాశి యందే గురుగ్రహము, రవిగ్రహము, అలాగే వ్యయస్థానముందు బుధగ్రహము ఉన్నటువంటి కారణం చేత ఈ వారంలో కొంత ఖర్చులు అధికంగానే కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి ప్రయాణాలకి డబ్బు ఖర్చు పెడుతూ ఉండడం, తీర్థయాత్రలకి ధనాన్ని ఖర్చు పెడుతూ ఉండడం, లేదా ఏదైనా మీరు కోరుకున్నటువంటి వస్తువు, అది ఎలక్ట్రానిక్ వస్తువు కానివ్వండి, ఆభరణం కానివ్వండి, వస్త్రం కానివ్వండి, లేదా మరి ఏ ఇతరత్ర గ్యాడ్జెట్స్ కానివ్వండి, వాటికి కొంత ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఆదాయానికి సంబంధించినటువంటి లోటు ఏది కూడా ఈ రాశి వారికి కనబడడం లేదు. ఎంత ఖర్చు పెట్టినా కూడా ఆ ఖర్చుకు తగ్గట్టుగానే సంపాదన కూడా vrushabha rasi వారికి వస్తూ ఉంటుంది. లాభస్థానమందు కుజరాహువుల యొక్క యుతి ఆర్థికమైనటువంటి పటుత్వానికి కారణమవుతుంది. కాబట్టి ఆర్థికంగా కొంత ఖర్చు ఎక్కువగా ఉన్నా కూడా కొంత దానికి సంబంధించినటువంటి ధనం సకాలంలో మీకు చేతికి అందుతుంది. ఇక రెండవ విషయం అనగా కుటుంబపరమైనటువంటి విషయాలను కనుక పరిశీలనం చేస్తే కుటుంబంలో మాత్రం కించిత్ భేదాభిప్రాయాలు కానీ, మాట పట్టింపులు కానీ, లేదా మీరే వారి మీద కోప్పడుతూ ఉండడము, లేదా కుటుంబ సభ్యులు మీకు కొంత వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం లాంటివి ఈ వారంలో ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. అంతేకాక జన్మ రాశి యందు ఎప్పుడైతే రవిగ్రహం సంచారం చేస్తారో క్రోధం అనేటువంటిది కొంత అధికంగా ఉంటుంది. దానితో పాటుగా కొంత చర్మ సంబంధమైనటువంటి సమస్యల వల్ల ఇరిటేషన్ ని ఎక్కువగా పొందుతూ ఉంటారు. అది ఒకటి కుటుంబ సభ్యులతోటి మాట్లాడేటువంటి దాని మీద ప్రభావం చూపెడుతూ ఉంటుంది. కాబట్టి కుటుంబంలో ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు కొంత మిశ్రమంగా ఉన్నాయి. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కొంత ఇబ్బంది పెడతాయి. మరీ ముఖ్యంగా వ్యయస్థానమందు బుధుడు ఉండడం, పైత్యానికి సంబంధించినటువంటి రోగాలు అనగా అజీర్తి చేస్తూ ఉండడము, మలబద్ధకము లేదా గ్యాస్ట్రిక్ సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు, లేదా శరీరం ఎక్కువగా అలసిపోతూ ఉండడం లాంటి అంశాలన్నీ కూడా ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా ఇది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇక వృత్తి ప్రవృత్తులు, ఉద్యోగ వ్యాపారాదులు ఏవైతే ఉన్నాయో అవి సానుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ పరిస్థితులన్నీ కూడా లాభసాటిగానే ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకి మాత్రం ఈ గ్రహస్థితి అంత అనుకూలమైనటువంటిది కాదు. స్త్రీలకి కూడా ఇదే పరిస్థితులు అన్వయం అవుతూ ఉంటాయి. ఇక vrushabha rasi వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము పొగ రంగు అనగా గ్రే కలర్. తదుపరి మిథున రాశి.